నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం ఖమ్మం జిల్లా ముదిగొండ మండలంలోని Vallabhi గ్రామంలో ఉన్నాం. మనతో పాటు పత్తి పంట సాగు చేస్తున్న రైతు కోయ Rama Rao గారు ఉన్నారు. Rama Rao గారు తన పత్తి చేలో గుంటుక, దంతె వంటి పైపాటి పనులు చేసుకోవడానికి పవర్ వీడర్ తీసుకున్నారు. పవర్ వీడర్ను గత కొంతకాలంగా వాడుతున్నారు. అయితే ఈ కబ్ క్యాడెట్ కంపెనీకి సంబంధించిన MTD Company వల్ల Cub Cadet power weeder American టెక్నాలజీతో పనిచేసే పవర్ వీడర్ ఇది. దీన్ని వీళ్ళు ఇందులో F T five fifty model power weeder తీసుకున్నారు. దీనికి ఎక్కడ తీసుకున్నారు, ఎంత ధర అయింది, ఈ పత్తిలో పైపాటి పనులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇతర పంటల సాగులో ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీన్ని వీళ్ళు ఎంత పెట్రోల్ పోసుకుంటే ఎంతసేపు పని చేసుకోగలుగుతున్నారు, గుంటకకు ఎట్లా పనిచేస్తుంది, గొర్రు కొట్టుకోవడానికి ఏ విధంగా పనిచేస్తుంది అనే పూర్తి స్థాయి సమాచారం మనం రైతు Rama Rao గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Rama Rao గారితో మాట్లాడిన తర్వాత ఇది వీళ్ళు Mangalagiri లో Kisan Choice కంపెనీ వాళ్ళ నుంచి తీసుకున్నారు. వాళ్ళకి సంబంధించిన రఘు గారు కూడా ఇక్కడ మనతో ఉన్నారు ఈరోజు. ఈ రైతుతో మాట్లాడిన తర్వాత మనం రఘు గారితో కూడా మాట్లాడి దీని టెక్నికల్ డీటెయిల్స్ ఇంకా ఏమైనా ఉంటే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో మొత్తం అంతా కూడా మనం కబ్ క్యాడెట్ పవర్ వీడర్ గురించి పూర్తి స్థాయిలో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
సార్, మీరు పత్తి ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు?
నాలుగు సంవత్సరాలు అవుతుందండి.
నాలుగు సంవత్సరాలు. ఇంకా ఇంకేమేం పంటలు వేస్తారు?
మాగాడేస్తాను నాలుగు ఎకరాలు.
ఆహా, వరి వరి కూడా నాలుగు ఎకరాలు వేస్తారు. పత్తి వేస్తారు. పత్తి ఎన్ని ఎకరాల్లో?
ఎకరన్నర పత్తి వేస్తాను.
ఎకరన్నర వేస్తారు.
ఎకర ఎకరన్నర మరిచి ఒక ఎకరన్నర వేస్తాను.
ఏటా ఎకరన్నరేనా? మిర్చి ఒక ఎకరన్నర వేస్తారు.
ఎకరన్నర వేస్తాను.
ఓకే. అయితే ఈ ఈ పవర్ వీడర్ ఎప్పుడు తీసుకున్నారండి?
ఒక నెల పది రోజులు అవుతుందండి.
నెల పది రోజులు అవుతుంది.
నెల మూడు పాటలు చేశానండి.
వాడారా ఇప్పటి వరకు బాగానే? మూడు పాటలు.
సాలు ఇరవై సాలు ఇరవై తోలే, ఇవాళ మూడో సా ఓ సాలు తోలే. మరి
ఆహా, దేంతో తోలుకున్నారు? సాలిరువాలు సాలిరువాలు రోటోవేటర్ బ్లేడ్ ఇంతకుముందు దున్నారుగా ఇక్కడ.
ఫస్ట్ రోటావేటర్ బ్లేడ్ వేసి ఒక పాట రోటావేటర్ బ్లేడ్లతో తోలే.
ఓకే.
తర్వాత నెక్స్ట్ పాటు గొర్రు వేసా.
గొర్రు కూడా వేశారు.
గొర్రు సాలు తోలి మళ్ళీ రోటావేటర్ బ్లేడ్ వేసి తోలే ఓ పాటు.
మొత్తం మూడు సార్లు అయిపోయాయి.
మూడు సార్లు
అంటే మీ మీది అక్కడ ఉంది, ఇది కూడా మీదే. రెండు అందులోనా మూడు సార్లు తోలింది?
అందులో
ఆహా, పెద్ద చేలో మూడు సార్లు తోలుకున్నారు. దీంట్లో మాత్రం ఇవాళ ఊరికే అట్లా ఇప్పుడు తిప్పుతున్నారు. ఓకే. అయితే ఇప్పుడు మీరు ఇది కొనకముందు ఈ పత్తి చేలలో కానీ దీంట్లో పైపాటు పనుల కోసం దేనితో చేసుకునే వాళ్ళు?
ఎద్దులండి.
ఎద్దులు ఉన్నాయా?
ఎద్దులు చిన్న ట్రాక్టర్లు కనుక ఉన్నాయి.
చిన్న ట్రాక్టర్లు.
చిన్న ట్రాక్టర్లతో తోలిచ్చేది.
ఎందుకు మరి అవి ఉండగా దీన్ని తీసుకోవాలనిపించింది?
అంటే ఇప్పుడు పశు పోషణ కష్టమైందండి. ఎద్దులు దొరకట్లేదు, వాళ్ళు టయానికి రాలేకపోతున్నారు. అక్కడ ఉంటే నలుగురు లేవండి.
అంటే మీకు లేవా ఎద్దులు? మీకు లేవు, కానీ వేరే వాళ్ళ అద్దెకి తీసుకొని వాళ్ళ మనిషికి ఇంత ఇచ్చేసి కొట్టించేవాళ్ళు ఇంతకుముందు.
ఎకరానికి సాలు తోలితే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు తీసుకుంటారు.
సీజన్ బట్టి వాళ్ళ పనులను బట్టి వెయ్యి రూపాయలు ఒక ఎకరానికి ఒకసారి కొడితే.
వెయ్యి రూపాయలు మినిమం. వెయ్యి రూపాయలు ఒకసారి తోలితే వెయ్యి, మళ్ళీ ఇరవై తోలితే వెయ్యి, ఇంకొక వెయ్యి,
ఇరువాలు అయితే ఇంకో వెయ్యి, సాలు ఇరువాలకైతే రెండు వేలు.
రెండు వేలు.
ఓ మరి దీంతో సాలు ఇరువాలు కొట్టుకోవడానికి ఎంత పెట్రోల్ ఖర్చు అయింది, ఎంత సమయం పట్టింది?
దీని దీనికంటే సాలుకు వచ్చి గంటన్నర పడుతుంది, లీటర్న్నర రెండు లీటర్లు పట్టుద్దండి.
లీటర్న్నర రెండు లీటర్ల పెట్రోల్ అంటే రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు వేసుకుందాం.
రెండు లీటర్లు రెండు వందలు లోపేలండి.
రెండు వందల లోపేనా?
రెండు వందలు ఐదు సాలుకి.
రెండు వందల లోపు అంటే గంటన్నర కష్టపడాలా.
అంటే ఇప్పుడు రెండు వందలు అంటే బాగా నడిచి ఉండే వాళ్ళకి కొద్ది తక్కువ కాలుద్ది.
కొద్దిగా ఓపిక తక్కువ ఉన్న వాళ్ళకి కరెక్ట్గా రెండు వందలు రెండు వందలు అవుతుంది.
రెండు వందలు. ఇప్పుడు మీ వయసు ఎంత అండి?
యాభై మూడు సంవత్సరాలు
యాభై మూడు సంవత్సరాలు. అంటే మీకు మరి దీంతో పని చేసుకోవడము కష్టంగా అనిపించిందా, ఈజీగా అనిపించిందా?
నాకైతే ఈజీగానే ఉందండి.
ఈజీగానే ఉందా వీడర్ చేసుకోవడం?
ఈజీగానే ఉంది. ఎకరన్నర తోలితే నాకు పొద్దున్న రెండు గంటలన్నర పట్టిందండి.
ఉదయం రెండున్నర గంటలు పట్టింది.
ఎనిమిదింటికి వచ్చా, పదిన్నర పదకొండింటికల్లా అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయాను.
ఓకే. అయితే రెండున్నర గంటల్లో అంతవరకు తోలుకున్నారు కదా, అదే మీరు బయట వేరే పశువులకి ఇచ్చి అద్దెకి తీపించుకొచ్చుకుంటే దానికి ఎంత ఖర్చు అయ్యేది?
దానికంటే పదిహేను వందలు అవుతుంది.
పదిహేను వందలు అయ్యేది, ఎకరన్నర కాబట్టి.
పదిహేను ఎకరన్నర కాబట్టి ఒకసారి తోలితే పదిహేను వందలు.
ఇది అయితే ఒక గంటన్నరలో, రెండున్నర గంటల్లో పని అయిపోయింది.
మూడు లీటర్లు పెట్రోల్ పట్టింది.
మూడు వందల రూపాయలు సుమారుగా.
మూడు వందలు.
మీరు మూడు రెండున్నర గంటలు మీరు కష్టపడ్డారు కష్టపడ్డారు కాబట్టి ఆ పన్నెండు వందల రూపాయలు సేవ్ చేసుకోగలిగారు.
కష్టపడి సేవ్ చేసుకున్నాను.
ఆహా. అయితే ఇప్పుడు పవర్ వీడర్, ఈ ఈ పవర్ వీడర్ ఎక్కడ తీసుకున్నారండి మీరు?
ఇది రఘు గారు యూట్యూబ్లో చూశానండి, Mangalagiri ఫోన్ నెంబర్ అని ఉంటే Kisan Choice Kisan Choice
ఏది Kisan Choice రఘు గారేనా? Mangalagiri కి Mangalagiri కి వెళ్ళారా మీరు?
వెళ్ళలేదండి, ఫోన్లోనే మొత్తం కాంటాక్ట్ అయ్యాను.
వెళ్ళలేదు. ఆహాహా.
ఫోన్లో కాంటాక్ట్ అయితే పలానా రోజు వస్తాం మేము అన్నారు. అంటే అడ్వాన్స్ కనుక అడిగారు. మరి అడ్వాన్స్ మేము ఫోన్పే చేస్తే మాకేం నమ్మకం అని అంటే డైరెక్ట్గా నమ్మకం ఉంచుకొని రెండు మేమే తీసుకొస్తాము, రెండు బండ్లు తీసుకొని Kisan Choice కబ్ క్యాడెట్ రెండు బండ్లు తీసుకొచ్చి అది శాలో ఫీల్డ్ పెట్టారు.
మేమే తీసుకొస్తాము. అంటే ఇది కబ్ క్యాడెట్. ఇదే ఎందుకు తీసుకోవాలనుకున్నారండి?
అది కొద్దిగా లేటెస్ట్గా వచ్చింది అని క్లచ్ ఇది గేర్ వేస్తే పోద్ది, అది గేరు మన మోటార్ సైకిల్ అలాగా అది సక్సెస్ అయ్యి
మామూలుగా అయితే గేర్లు ఎన్ని ఉన్నాయి ఇందులో? ఒకటి న్యూట్రల్ కాకుండా ఒకటి రెండేమో ముందుకి, ఒకటి రివర్స్ గేరు, మొత్తం మూడు గేర్లు ఉన్నాయి.
రెండు గేర్లు. మాకేం అర్జెంట్ పత్తిలో బాగా గడ్డి పెరిగిపోతుంది. ఇక రఘు గారు ఇది కూడా మంచి మిషన్ అంటే తీసుకున్నాండి, అమెరికా టెక్నాలజీ అది తీసేసుకున్నాం.
మంచిగా పనిచేస్తుందా మరి?
నెంబర్ వన్ ఉందండి మిషన్, బాగుంది.
గంట లీటర్ పోసుకుంటే ఎంతసేపు దున్నుకోగలుగుతున్నారు?
గంట వస్తుందండి, గంట వస్తుంది.
గంట వస్తుందా?
బాగా నడిచేవాళ్ళు అయితే ఆ గంటలో ఎకరం అయిపోద్ది.
బాగా నడి అంటే ఇంకా మీకంటే కొద్దిగా బలంగా ఉండి ఏజ్లో ఉండే వాళ్ళైతే, ఏది ముప్పై ఐదు ముప్పై ఆ ఏజ్లో ఉన్న వాళ్ళైతే స్పీడ్గా చేసుకోగలుగుతారు.
యాక్టివ్ యాక్టివ్ యాక్టివ్గా ఉండేవాళ్ళు అయితే మంచిగా నెంబర్ ఒక అర్ధ గంట ఎక్కువ ఎక్కువ పడుతుంది, పావు గంట.
మీరైతే కొద్దిగా నెమ్మదిగా నడిచినా కూడా ఇంకా స్లోగా, అదేలే నెమ్మదిగా చేసుకోవచ్చు మందేగా అన్నట్టుగా.
అది
ఓకే. అయితే ఇప్పుడు ఎంత గ్యాప్లో పెట్టుకున్నారండి పత్తి మీరు?
ఇది నలభై అంగనాలండి. ఎటు ఎటు చూసినా మన ఎద్దులతోని సాయంతో నలభై అంగనాలు ఎటు చూసినా
అచ్చు తోలుకొని పెట్టేశారు. ఎటు చూసినా ఆ కర్ర కర్రకు మధ్యన అటు ఇటు నలభై అంగుళాలు.
నలభై అంగనాలు, నలభై అంగనాలు.
ఇప్పుడు ఇది ఎంత వస్తుంది మరి వెడల్పు దున్నుకోవడానికి?
ఇది ఇది ముప్పై ముప్పై ఐదు ముప్పై ఆరు అంగనాలు వచ్చిందండి.
ముప్పై ఐదు ముప్పై ఆరు అంగుళాలు, మూడు అడుగులు.
అటు నాలుగు అంగనాలు ఇటు నాలుగు అంగనాలు చెట్టు అమ్మడ బాగా తగలకుండా ఉంటుంది.
ఆహా, ఓకే. మొత్తానికైతే మూడు అంగుళాలు, మూడు అడుగులు సరిపోతుంది.
చెట్టు అమ్మటకి వచ్చేది ఇంచుమించుగా అసలు.
చెట్టు ఎంబడికి వచ్చేస్తుంది. ఇక కొద్దిగా చెట్టు పెరిగితే కూడా వస్తుందా?
పెరిగితే కూడా ఇవన్నీ మడ్గార్లు ఇవన్నీ తీసేస్తే ఇబ్బంది ఏముండదు.
తీసేస్తే ఇంకా ఇబ్బంది లేదు, సైడ్ మడ్గార్లు తీసేసుకొని కొట్టేసుకోవచ్చు.
దీనికి చెట్లు కనుక దీన్ని తగలకుండా దీనికి కప్పులు ఉన్నాయండి.
కప్పులు ఉన్నాయా
చెట్లు పెద్ద అయినాయి అనుకోండి, ఆ కప్పులు వేస్తే ఆ మండ లాక్కు ఫ్రీగా ఉంటుంది,
సైడ్కి? ఆహా, మండ కూడా చెట్టు కూడా ఇరిగిపోకుండా పంట నష్టం జరగకుండా దున్నుకోవడానికి ఉంటుంది.
దున్నుకోవచ్చు.
ఓకే ఓకే. అయితే
ఈసారి వేస్తాను నేను అవి ఈసారి పెట్టుకున్నాను.
చెట్టు ఆ చైన్ పెరిగింది కదా, ఇదైతే దీంట్లో అయితే ఇప్పట్లో అవసరం పడదు, ఇంకా కొద్ది రోజుల దాకా.
ఇప్పుడు ఇప్పుడు దాకా
వెనకాల ఉన్న చేలో మాత్రం వేసుకోవాల్సి ఉంటుంది.
ఇది ఒక్క పాటికి అవసరం పడుతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు దీంట్లో గొర్రు కొట్టానన్నారు, రోటోవేటర్ బ్లేడ్లు వేసానన్నారు, అంటే రెండు సేమ్ పనులు అవుతున్నాయా, కొద్దిగా వెనక ముందు అవుతుందా?
రోటావేటర్ బ్లేడ్ కొద్దిగా లేట్ ఎక్కువ తీసుకుంటుందండి.
ఎందుకంటే బాగా మెత్తగా అంతా దున్నుకు రావాలిగా.
అది ఎక్కువ లేట్ తీసుకుంటుంది. గొర్రు మట్టికి ఇది గంట పడితే అది ముప్పై గంట, ఒక అర్ధ గంట ఎక్కువ పడుతుందండి.
అర్ధగంట ఎక్కువ పడ్డది.
గొర్రుకు తేలిగ్గా అయిపోద్ది, దీనికేం ఎక్కువ.
దీంతో పాటు అదే దీనికేమో ఎందుకంటే భూమి అంతా దున్నుకు రావాలి కదా రోటావేటర్ బ్లేడు,
ఇది గంట పడితే అదే ముప్పై గంట నలభై నిమిషాలు అయిపోద్దండి. అది
అదో పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ముందే అయిపోద్ది గొర్రె అయితే.
ముందే అయిపోద్ది, ఫ్రీగా వెళ్ళిపోద్ది.
రోటావేటర్ బ్లేడ్ అయితే లేట్ అవుతుంది.
మొత్తం కట్ చేసుకుని పోవాలి కదా, తిరగేసుకుని బాగా మెరుగుద్దండి.
ఓకే, బాగా మెదుగుతుందా అండి మరి భూమి? ఎంత పదును ఉన్నప్పుడు దున్నుకోవాలి?
ఇది వర్షం పడ్డ మంచిగా ఉసుక నేల కానీ మామూలు గరువు పొలాలు అయితే తెల్లారే పెట్టుకున్నా బాగానే ఉంటుందండి.
ఆహా, కొంచెం నీళ్ళు గుంజని భూమి అయితే ఒక రోజు రెండు రోజులు గ్యాప్ తీసుకొని పదును ఉన్నప్పుడు, కచ్చపచ్చ పదును ఉన్నప్పుడు ఏం దున్నేసేయచ్చు.
మంచిగా పోద్దులే కానీ కొద్దిగా జబజబలాడిద్ది,
అదే అదే మరీ బురదగా ఉంటే ఎట్టబోద్ది, ఏదైనా పోదుగా, అంత పట్టేస్తుంటుంది, దానికి ముందుకు సాగడానికి కష్టం అవుద్ది.
జబజబలాడిద్ది, బాగోదు, పట్టేస్తుంటుంది, కష్టంగా ఉంటుంది.
ఓకే, ఎంత ధర పెట్టి తీసుకున్నారు దీన్ని మీరు?
ఇదండి మిషన్ వచ్చి యాభై ఏడు వేలు అండి.
యాభై ఏడు వేలు.
రెండు రోటావేటర్ బ్లేడ్ సెట్లు
ఎంత అండి హెచ్పి దీనిది?
ఫైవ్ పాయింట్ ఫైవ్ జీరో అండి,
Five point five and half H P.
Five and H P two twelve C C అండి.
Two twelve సీసీలో చెప్పాలంటే రెండు వందల పన్నెండు సీసీ కెపాసిటీ ఉంటుంది.
రెండు వందల రెండు వందల పన్నెండు.
ఓకే.
ఈ రెండు రోటావేటర్ బ్లేడ్, ఇది సెట్ ఒక సెట్ అను, ఇంకోటి హార్డ్ సాయిల్ ఉన్నప్పుడు వేసుకోవడానికి ఇంకో సెట్ ఇచ్చారు.
ఆహాహా, రెండు సెట్ల రోటావేటర్ బ్లేడ్లు దున్నుకోవడానికి రెండు సెట్లు ఇచ్చారు, దాంతో పాటు ఇచ్చారు.
రెండు సెట్లు ఇచ్చారు. తర్వాత ఫ్రీ అవి మిషన్ అమ్మటి ఇచ్చారు.
ఇంకేమైనా కొన్నారా? ఇంకేమైనా?
మేము ఎగస్ట్రాగా ఏంటంటే గొర్రె ఒకటి, రెండు గుంటక పలుగులు,
గొర్రె ఒకటి, రెండు గుంటక పలుగులు,
బోదలుగా కాలువలు చేసుకోవడానికి ఒక బ్లేడు లేదు అది ఇచ్చి అది తీసుకున్నాం.
రీడిజరు అది కూడా తీసుకున్నారు.
అవి వచ్చి పన్నెండు వేలు అయినాయండి.
ఆహా, పన్నెండు వేలు.
పన్నెండు వేలు
పన్నెండు వేలు ఏమో వాటికి ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ కొనుక్కున్నారు. యాభై ఏడు వేలు మిషనింగ్ అయింది. వాళ్ళే ఇక్కడ తీసుకొచ్చి ఫిట్ చేయించి చూపించారా?
మొత్తం మొత్తం లీటర్ లీటర్ పెట్రోల్ పోసి మొత్తం వాళ్ళే మొత్తం చూపించిపోయారు చూపించారు.
మోసారి దున్నిందాక మీకు దారిలో
ఆ రోజు ఆ సేమ్ సగం తిన్నాం, రెండు మిషన్లు వేసి.
అంతేనా? ఎకరం ఎకరన్నర ఉందన్నారు, సగం భూమి అంతా దున్నేశారు.
పిల్లగాళ్ళు వస్తే మీరు దున్నండి మీరు దున్నండి చెబితే వాళ్ళు తలా చుట్టూ తిరిగారు,
ఆహా, అందరు కుశాలుగా సంతోషంగా చూడడానికైనా దున్నేశారు.
దున్నారు.
ఓకే, మీ మీకైతే మరి ఇంకా ఇప్పుడు మూడు సార్లు దున్నుకున్నాను సార్లు ఇరవాలంటున్నారు కదా, హార్డ్గా అనిపించడం కానీ వైబ్రేషన్ రావడం కానీ ఏమైనా ఉన్నాయా?
అసలు వైబ్రేషన్ అసలు ఏం లేదండి, ఏం లేదు.
ఏమి లేదా?
ఏదన్నా ఉంటే గొర్రె చెట్టుకు తగిలిన రాయి ఉన్నా కొద్దిగా లేపి వెనక్కు నెట్టిద్ది, లేకపోతే అది కదలనట్టు ఉంటే ఎక్కి దిగిద్దండి. అట్లా వైబ్రేషన్ అని ఎక్కడ ఏమీ నొప్పులు ఏమీ లేవు, ఏమి లేదు, ఏమి లేదు, ఏమి లేదండి, ఈజీగా ఉంది.
అంతే. అదే అదే మీకేమైనా అనిపించడం అట్లయితే ఏమి లేదుగా, ఈజీగా ఉంది.
ఏంటంటే పశువుల కంటే ఇది కొద్దిగా లోతు ఎక్కువ దిగుతుందండి.
లోతు ఎక్కువ దిగుతుందా? ఎంత దిగుతున్నట్టుగా అనిపిస్తుంది?
రెండు అంగుళంన్నర ఇంచుమించు రెండు అంగుళాలు ఉంది బాగా.
దానికంటే పశువులతో దున్నిన దానికంటే కూడా.
పశువుల గొర్రెకి ఒక అంగుళమే పోద్ది, దీనికైతే ఒక అరంగుళం ఎక్కువ పోద్ది.
మీరు ఎక్కడైనా చూసారా ఇట్లా వీడర్తో దున్నుకోవడాన్ని? మీరు
ఇది నేను నిరుటి నుంచి ఇటు పెనగంచిపల్లి పోతుంటే మంగోళ్ళు,
కృష్ణా జిల్లా పెనుగంచి ప్రోలు పోతుంటే
అటు పోతుంటే ఊటుకూరు మా అబ్బాయి అత్తగారు అయితే అక్కడ పోతే అక్కడ వాళ్ళ ఇంటి పక్క వాళ్ళు ఒక కొన్నారు ఒక నిరుడు, మా అబ్బాయి పెళ్ళి చూసిన, బాగున్నాయని చూసి యూట్యూబ్లో టచ్ చేసి చూస్తే అవన్నీ వైబ్రేషన్ వస్తున్నాయి మంగోళ్ళు కనుక చాలామంది బాగలేదని చాలామంది అన్నారు.
అదే
అంటే నేను ఇక టెక్నాలజీ మంచి మిషన్ కొనుక్కోవాలి, డబ్బులు ఎక్కువైనా అని ఆ యూట్యూబ్ ఛానల్ చూసి రెండు మూడు ఛానల్ చూసి అందుకని
ఇది అవన్నీ చూశారు. కానీ ఇందులో ఇక రఘు గారితో మాట్లాడి కబ్ క్యాడెట్ అయితే బాగుంటుందని ఇది తీసుకున్నారు.
ఇది తీసుకున్నాను.
తీసుకున్న మీరు పెట్టిన డబ్బులకైతే మంచి పని చేస్తుంది అనిపిస్తుందా?
బాగుందండి. గేర్లు కూడా గరగరగన ఏమైనా ఏం లేదు, మంచిగా ఉంది, మంచిగా ఉంది.
ఓకే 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 అండి, ఓకే అండి, రైట్, thank you. ఇది రైతు కోయ Rama Rao గారు చెప్తున్నది. వీళ్ళు యాభై ఏడు వేల రూపాయలు Cub Cadet F T five fifty model ఇది. గంట ఒక లీటర్ పెట్రోల్తో ఒక గంట సేపు పని చేసుకోవచ్చు. ఒక ఎకరం దున్నుకోవడానికి నాకైతే గంటన్నర వరకు సమయం పడుతుంది. ఇంకా నా వయసు యాభై మూడు సంవత్సరాలు. నేను గతంలో పశువులతో కూడా దున్నాను. పశువుల కంటే కూడా ఇది ఇంకా కొద్దిగా డెప్త్ ఎక్కువగానే కట్ చేస్తుంది దున్నుకున్నప్పుడు అని చెప్పేసి Rama Rao గారు చెప్తా ఉన్నారు. గతంలో పశువులు, ఇప్పుడు పశువులు అయితే నాకు లేవు, బయట వాళ్ళని పిలిపించి అద్దెకు పిలిపించి వాటితో చేయించుకుంటే మాత్రం ఎకరాకు ఒక సాలు కొట్టడానికి వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యేది. దీంతో మాత్రం ఒక రెండున్నర మూడు గంటల్లో మూడు మూడు లీటర్ల రెండున్నర మూడు లీటర్ల పెట్రోల్ పోసుకుంటే పని అయిపోతుంది. కాకపోతే రెండున్నర గంటలు మాత్రం నేను దీని వెనకాల తిరిగి కష్టం చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ ఖర్చుకు తగ్గట్టుగా పన్నెండు వందల రూపాయలు సేవ్ అవుతున్నాయి. దీంతో పని కూడా కొద్దిగా మెత్తగా లోపలికి వెళ్తుంది కాబట్టి చేను బాగా పెరిగే అవకాశం ఉందని Rama Rao గారు చెప్తున్నారు. గుంటూరు జిల్లా Mangalagiri లో ఉన్న Kisan Choice వారి రఘు గారి నుంచి దీన్ని తీసుకున్నాం. కబ్ క్యాడెట్ వాళ్ళే ఇక్కడికి వచ్చి ఫీల్డ్ మీద దీన్ని ఫిట్ చేసి నడిపించి చూయించి వెళ్ళారు. అదేవిధంగా మొత్తం అంతా కూడా ఆ ఇంజిన్ ఆయిల్ ఎట్లా పోసుకోవాలి, తర్వాత గేర్ ఆయిల్ ఏ విధంగా పోసుకోవాలి అనేది పూర్తిగా వాళ్ళు ఒకసారి ట్రయల్ చేయించి చూశారు. దాదాపు ఒక అర ఎకరం ముప్పై ఎకరం వరకు దున్ని మరీ చూయించారని చెప్పేసి Rama Rao గారు చెప్తున్నారు. దీనికి ఇంజన్కి వచ్చి ఈ five point five H P capacity కలిగిన ఈ F T five fifty Cub Cadet model M T D company ఇది. వీళ్ళు దీన్ని యాభై ఏడు వేల రూపాయలకు కొనుగోలు చేశామని చెప్పారు. దీంతో పాటు గొర్రు గుంటక ఇట్లాంటి అటాచ్మెంట్స్ కొనుక్కోవడానికి ఒక పన్నెండు వేల రూపాయలు ఖర్చు అయిందనేది Rama Rao గారు చెప్తున్నారు. ఇప్పుడు మనం Kisan Choice రఘు గారు కూడా ఈ రోజు ఇక్కడే ఉన్నారు. వారితో మాట్లాడి ఈ కబ్ క్యాడెట్ అనే ఈ కంపెనీకి సంబంధించిన పవర్ వీడర్ అమెరికన్ టెక్నాలజీ అంటున్నారు. మిగతా వాటితో కంపేర్ చేసుకున్నప్పుడు, పోల్చుకున్నప్పుడు దీంట్లో అదనంగా ఉన్న ప్రత్యేకతలు ఏమిటి, రైతులు దీన్ని కొనుగోలు చేస్తే వాళ్ళకి ఎట్లాంటి అదనపు ప్రయోజనాలు ఉంటాయనే పూర్తి స్థాయి టెక్నికల్ సమాచారం అంతా కూడా మనం రఘు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నేను కొన్నాక రెండు మిషన్లు కొన్నారండి ఇక్కడ.
మీరు కొన్నాక రెండు కొన్నారా?
ఇప్పుడు ఇందాక బండి వేసుకుని పోతే అవతల చేయను ఆయన ఒకడు కొన్నాడు. నేను కొన్నాక కాసరంలో ఒక బండి కొన్నారు మా ఊరు పక్కన.
వాళ్ళు నిన్న మొన్నే కొన్నారా? వాళ్ళు దున్నుకుంటున్నారా ఆల్రెడీ?
నేను కొన్నాక మూడో రోజే వచ్చినాయి మిషన్లో. నాకు నా దగ్గరకు వచ్చి ఫోన్ చేసి పంపించమంటే రఘు గారికి ఫోన్ చేయగానే ఎమ్మటి తెల్లారి వచ్చారు.
వాళ్ళకి ఎట్టా ఉన్నాయంటే అడిగారా మళ్ళీ?
ఫోన్ చేశారు, బాగానే వాళ్ళది రాళ్ళ పొలం అయినా కూడా బాగుంది, మంచిగా ఉంది.
దున్నుకుంటున్నారా వాళ్ళు ఆల్రెడీ?
దున్నుకుంటూనే ఉన్నారు.
బాగున్నాయని చెప్పారా? ఓకే ఓకే.
ఇగో ఇప్పుడు పోయిండు కదా బాబు బండి వేసుకొని, లక్ష్మయ్య.
అదే ఏం పేరు ఆయన పేరు? లక్ష్మి. మీ ఊరు అతనే, Vallabhi అతనే.
మా ఊరు అతను, ఆయన కూడా దున్నుతూనే ఉంది.
ఓకే ఓకే, ఆహా, ఓకే.
ఆయన మూడు ఎకరాలు పత్తి
ఆయన కూడా పత్తిలో దున్నుకోవడానికే తీసుకున్నారు.
పత్తిలో,
ఇంకే చేలలో పనికి వస్తాయి ఇవి మామూలుగా?
మిర్చిలో పనికొద్దండి, మొక్కజొన్నలో కూడా తోలుకోవచ్చు.
మిర్చిలో కూడా, మొక్కజొన్నలో కూడా తోలుకోవచ్చు.
మొక్కజొన్నలో మనం కూరగాయల్లోకి చెట్ల చుట్టూ పాదులు చేసుకోవడానికి చూసుకొని తోలుకోవచ్చు.
కూరగాయల తోటలు ఉంటే కూరగాయల తోటలో వేసుకోవచ్చు, పాదులు చేసుకోవడానికి.
కాకపోతే దాన్ని బట్టి మనం వచ్చి పెట్టుకోవాలి.
అదే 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 మన సైజు ఎంత, దీనికి మూడు అడుగులు వస్తుంది కాబట్టి మనం దానికి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది.
తోటలోకేమో ఒక సైడ్ తీసేస్తే మనకి ఇరవై పద పన్నెండు పద్దెనిమిది అంగనాల్లో మిరప తోటలో పనికొచ్చింది.
మిరప తోటలో పనికి వస్తుంది, ఎందుకంటే దగ్గర పెట్టుకుంటారు కదా మిరప తోట ఇంకా.
ఈ ఓ చెట్టు వచ్చేస్తుంది, ఈ చెట్టు ఒకటి వచ్చేసింది
ఇది ఒకటి ఒక్కొక్క బ్లేడ్ తీసేసుకోవచ్చు, అటు ఇటు ఒకటి తీసేసుకుంటే సరిపోతుంది. ఓకే ఓకే అండి, రైట్, thank you. ఇప్పుడు మనతో పాటు గుంటూరు జిల్లా Mangalagiri ఆటో నగర్లో Kisan Choice పేరుతోటి అనేక రకాల వ్యవసాయ యంత్ర పరికరాలు అమ్ముతున్నటువంటి రఘు గారు, బిట్రా రఘు గారు మనతో ఉన్నారు. అయితే వాళ్ళు ఈ కబ్ క్యాడెట్ MTD కంపెనీకి సంబంధించిన అమెరికన్ టెక్నాలజీతో పనిచేసే ఈ కబ్ క్యాడెట్ పవర్ వీడర్లకు కూడా డీలర్షిప్ తీసుకొని వీటిని గత కొంతకాలంగా సప్లై చేస్తున్నారు. వీళ్ళు ఎన్నాళ్ళుగా ఈ కబ్ క్యాడెట్ పవర్ వీడర్లు అమ్ముతున్నారు, వీటిలో ఎన్ని రకాల మోడళ్లు అందుబాటులో ఉన్నాయి, అదేవిధంగా ఇతర పవర్ వీడర్లతో కంపేర్ చేసుకొని పోల్చుకొని చూసినప్పుడు దీనికి అమెరికన్ టెక్నాలజీ అని చెప్తున్నారు కాబట్టి దీంట్లో ఉన్న అదనపు ప్రయోజనాలు ఏమిటనే పూర్తి స్థాయి సమాచారం మనం రఘు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
మీరు MTD కంపెనీకి సంబంధించింది, అంటే MTD కంపెనీలో ఏమేమి ప్రొడక్ట్స్ ఉంటాయండి అసలు?
MTD కింద rover, Cub Cadet, brush cutters, lawn mowers ఉంటాయండి.
rover అంటే బ్రష్ కట్టర్లు ఇట్లాంటివా sir? Okay ఓకే.
ఈ కబ్ క్యాడెట్లో ఒకటి రై power weeders, ride on mowers, lawn mowers కూడా ఉంటాయి.
పవర్ వీడర్లు, ఓకే.
తర్వాత మనకి ఉల్ఫ్లో గార్డెన్ టూల్స్ ఉంటాయి.
వోల్ఫ్ గార్డెన్ టూల్స్, అది పైపాటి పనులు అవి చిన్న చిన్న పనులు చేసుకోవడానికి టెర్రస్ గార్డెన్స్లో గార్డెనింగ్స్ టూల్స్ అన్నీ కూడా వోల్ఫ్ గార్డెన్.
అవునండి. అవునండి.
అంటే మూడు వేరు వేరు బ్రాండ్స్గా ఈ MTD కంపెనీ వాళ్ళు అమ్ముతున్నారు,
వేరు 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 బ్రాండ్స్, వేరు వేరు కంట్రీస్ కూడా.
వేరు వేరు కంట్రీస్.
అవును.
ఇది ఎక్కడిది సార్? అమెరికన్దా ఇది?
ఇది Cub Cadet U S company అండి.
Cub Cadet. Okay.
Rover Australia, wolf వచ్చేప్పటికల్లా Germany.
Australia, Germany. Okay, ఇట్లా మీరు MTD కంపెనీకి కూడా డీలర్షిప్ తీసుకొని ఇవి చేస్తున్నారు.
అవునండి.
మీరు సొంతంగా Kisan Choice బ్రాండ్తో కూడా బిజినెస్ చేస్తారు మళ్ళీ.
అవునండి. అవును.
ఓకే సార్, ఈ కబ్ క్యాడెట్ పవర్ వీడర్లు కానీ MTD కంపెనీ కానీ మీరు ఎన్నాళ్ళుగా ఈ ప్రొడక్ట్స్ సేల్ చేస్తున్నారు?
ఇది మనం టూ ఇయర్స్ నుంచి సేల్ చేస్తున్నాం.
టూ ఇయర్స్ నుంచి.
ఈ టూ ఈ కబ్ క్యాడెట్ కూడా టూ ఇయర్స్ క్రితమే లాంచ్ చేశారు, ఇండియాలో లాంచ్ చేశారు.
ఏది ఇండియాలో?
యాక్చువల్గా కబ్ క్యాడెట్ ఏంటంటే అది కంప్లీట్గా U S based company. Ride on mowers, lawn mowers కంప్లీట్గా ఫారిన్ మార్కెట్ని ఎక్కువ క్యాప్చర్ చేశారు.
ఓకే,
సో ఇండియన్ మార్కెట్కి అనుగుణంగా కబ్ క్యాడెట్ వాళ్ళు ఇండియన్స్ ఫార్మర్స్ కోసం అని చెప్పి పవర్ వీడర్స్ ఇంట్రడ్యూస్ చేశారు రెండు సంవత్సరాల క్రితం.
ఏది రెండు సంవత్సరాల క్రితం వాళ్ళు ఎప్పుడైతే ఇండియాలో ఎంటర్ అయ్యారో అప్పటి నుంచి కూడా మీరు వీటిని సేల్ చేస్తున్నారు.
అవునండి.
ఓకే
వా నేను ఏం ఆలోచించానంటే, సో యుఎస్లో చాలా మంచి popular brand Cub Cadet. So ఆ క్వాలిటీ కానీ ఆ స్టాండర్డ్ కానీ సేమ్ అలా మెయింటెనెన్స్ చేస్తారన్న ఉద్దేశంతో మనం పవర్ వీడర్స్ కూడా ఇంట్రెస్ట్ చూపించి మనం మార్కెట్లో తీసుకెళ్ళడం జరిగింది.
ఓకే ఓకే ఎన్ని మోడల్స్ ఉన్నాయి సార్ ఇందులో కబ్ క్యాడెట్ పవర్ వీడర్లో ప్రస్తుతానికి మీరు అమ్ముతున్న వాటిలో ఎన్ని మోడళ్ళు ఉన్నాయి?
యాక్చువల్ కబ్ క్యాడెట్లో రెండు మోడల్స్ అండి. ఒకటేమో ఎఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ, ఇంకోటి ఎఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఉంటుంది.
ఎఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఒకటి, ఎఫ్టీ సెవెన్ ఫిఫ్టీ.
అవును.
అంటే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఈ రైతు ఇక్కడ Rama Rao గారు దున్నుకున్న ఇదైతే ఎఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ.
అవునండి.
అంటే దీన్ని హెచ్పీలో కానీ సీసీలో కానీ చెప్పాలనుకుంటే దీని కెపాసిటీ ఎంత ఉంటుంది?
యాక్చువల్గా ఎఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ అంటే కంపెనీ వాళ్ళు అయితే మనకి హెచ్పీలు ఇంట్రడ్యూస్ చేయాలి. అంటే హెచ్పీలు హెచ్పీలు మెన్షన్ హెచ్పి మెన్షన్ చేయాల, but as per the testing రిపోర్ట్స్లో ఇది ఫైవ్ పాయింట్ సిక్స్ వరకు వస్తుంది.
హెచ్పీలో చెప్పలేదు, వాడుక భాషలో Five point six H P maximum వస్తుంది.
maximum మ్యాక్సిమం వస్తుంది.
ఓకే, సీసీలో చెప్పుకుంటే ఎంత ఉంటుంది సార్ దీని కెపాసిటీ?
ఈ సీసీ వచ్చేప్పటికల్లా two twelve C C వస్తుంది.
Two twelve C C.
Even seven HP కూడా టూ ట్వెల్వ్ సీసీ వస్తుంది. Three thousand six hundred R P M వస్తుంది.
Okay, దీనికి ఎంత ఉంటుంది సార్ ఆర్పిఎం?
ఇది three thousand six hundred R P M వస్తుంది.
Same R P M ఉంటుంది
వర్కింగ్ అనేది సెవెన్ హెచ్పి వర్కింగే ఉంటుంది దీనికి కూడా.
ఇది కూడా. ఓకే ఓకే.
అవునండి.
దీని కాకుండా ఎఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ కాకుండా ఇంకో మోడల్ చెప్పారు, F T seven fifty,
F T seven fifty అండి. అది కంపెనీ వాళ్ళు టెస్టింగ్ రిపోర్ట్స్ ప్రకారం అది సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి వస్తుంది.
seven point five H P,
కాకపోతే అదేంటంటే కొద్దిగా హెవీగా ఉంటుంది హెవీగా ఉంటుంది అందరు ఫార్మర్స్
హెవీగా ఉంటుంది.
అది నాది దున్ని అసలు ఈ దున్నం దాంట్లో దున్నాలని రైతు.
ఇష్టపడట్లేదు. అది కొద్దిగా హెవీగా ఉండటం మూలంగా కంఫర్ట్ లెవెల్ తక్కువగా ఉంటుంది. సో ఇదైతే చక్కగా అందరు ప్రతి ఫార్మర్స్ కంఫర్ట్గా ఉంటుంది, యూజ్ చేయడానికి చాలా అనుగుణంగా పత్తికి మిర్చికి ఉపయోగపడుతుంది.
ఓకే,
కొద్దిగా సెవెన్ ఫిఫ్టీ మోడల్ ఏంటంటే హెవీగా ఉండటం మూలంగా కొద్దిగా పెద్ద పెద్ద రైతులు కానీ
ఎక్కువ మొత్తంలో వ్యవసాయం చేసేవాళ్ళు.
ఒక ఇరవై ఐదు ఎకరాలు యాభై ఎకరాలు అటువంటి రైతులు తీసుకోవడం జరుగుతుంది.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఇది ఫైవ్ ఫిఫ్టీ సార్, ఇది five point five six H P capacity ఈక్వల్గా ఉంటుందని చెప్పారు కదా, దీనికి ఎంత ధర ఉందండి?
అవును. ఇది వచ్చేట మనం ప్రస్తుతానికైతే యాభై ఏడు వేలకి అమ్ముతున్నామండి.
యాభై ఏడు వేలు. అంటే వచ్చే సంవత్సరానికి ముందుకు వేరువేరుగా ఉండొచ్చు ధరలు,
అంటే ఇప్పుడు డాలర్ ఫ్లక్చువేషన్స్ బట్టి మనకి ప్రైజింగ్ అనేది చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ధరలు మారుతూ ఉండొచ్చు.
అవునండి, అవునండి.
యాభై ఏడు వేల రూపాయలు దీని ధర.
Present price
Okay okay. F T seven fifty seven point five H P capacity ఉన్న అది కావాలనుకుంటే ఎంత ధరలో ఉంది?
అది డెబ్బై ఐదు వేలు దాకా ఉందండి.
డెబ్బై ఐదు వేలు.
అవునండి, యాభై.
ఇదైతేనేమో యాభై ఏడు వేలు, అదైతేనేమో డెబ్బై ఐదు వేలు. ఇప్పుడు పైన అటాచ్మెంట్స్ అన్నీ కూడా ఈ బ్రాండ్ ఏం కాదు, ఇంకా అవి మళ్ళీ ఎక్స్ట్రా ఇస్తారు,
ఇప్పుడు ఇది మనకి కబ్ క్యాడెట్ ఫైవ్ ఫిఫ్టీతో పాటు మనం రెండు రోటోవేటర్ బ్లేడ్ సెట్స్ ఇస్తున్నాం.
బ్లేడ్ సెట్స్ ఇస్తారు
యాక్చువల్గా ఒక బ్లేడ్ సెట్ వస్తుంది, కానీ ఈ కంపెనీ వాళ్ళు ఏంటంటే ఇంకోటి ఎక్స్ట్రా బ్లేడ్ సెట్ ఒకటి ఇస్తున్నారు.
ఎక్స్ట్రాగా.
రెండు బ్లేడ్ సెట్లు.
ఓకే ఓకే.
ఒకటి ఏంటంటే దుక్కి దున్నుకోవడానికి హార్డ్ సాయిల్కి ఉపయోగపడుద్ది, ఇంకోటి పత్తి మిర్చికి తోటలకి ఉపయోగపెట్టుకోవచ్చు.
పత్తి మిర్చి తోటలకు ఉపయోగపడుతుంది, దు దుక్కి దున్నుకోవడానికి ఒక సెట్ ఉపయోగపడుతుంది.
అవును, అవునండి,
ఓకే సార్. అయితే ఇప్పుడు మార్కెట్లో అనేక రకాల పవర్ వీడర్లు చాలా పేర్లతోటి చాలా అందుబాటులో ఉన్నాయి, రైతులు కూడా చాలామంది వాడుతున్నారు కదా. ఈ Cub Cadet American technology, American brand అని చెప్తున్నారు కదా, దీనికి మిగతా వాటితో కంపేర్ చేసుకున్నప్పుడు దీంట్లో ఉండే అడ్వాంటేజ్ టెక్నాలజీ టెక్నాలజీ ఏముంది, లేదంటే రైతుకి అదనంగా ఏం ప్రయోజనం కలుగుతుంది దీనివల్ల?
అవును, అవును. దీనికి ఈ ఇంజిన్కి వచ్చేప్పటికల్లా మనకి సిలిండర్స్ కానీ క్రాంక్ కానీ పిస్టన్ కానీ డబుల్ క్రోమియంతో తయారైన, అవునండి, అటువంటి సిలిండర్స్తో ఇంజిన్ మేక్ చేశారు.
డబుల్ క్రోమియం ఇంజిన్. ఓకే.
సో అందుకని క్వాలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. మనకి త్వరగా హీట్ రావటం కానీ అటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండదు.
షేకింగ్ అట్లా ఏమైనా ఉంటాయా?
షేక్ వైబ్రేషన్ అనేది ఉండవండి. అంటే ఇదనే కాదు, పెట్రోల్ వర్షన్లో దాదాపు ఏది వైబ్రేషన్స్ అనేది ఉండవు.
ఉండవు.
అది
ఓకే. ఇప్పుడు ఎంత మైలేజ్ ఇస్తుంటుంది సార్ ఇది మామూలుగా అయితే?
ఇది మనకి డిపెండ్ ఆన్ the soil బట్టి ఒక గంట బావు నుంచి గంటన్నర వన్ అవర్ అయితే కన్ఫామ్గా వస్తుంది.
ఒక లీటర్ పెట్రోల్కి One hour.
అవునండి. కొత్తగా తీసుకున్న ఫార్మర్స్ ఏంటంటే దానికి కొద్దిగా హ్యాండ్లింగ్ అది అంతగా అనుభవం ఉండదు కాబట్టి కొద్దిగా తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
కొద్దిగా ఎక్సలేటర్ ఎక్కువ కొద్ది రోజులు వాడుతుంటే
ఇప్పుడు మనం అది యూజ్ చేస్తూ ఉంటుంటే దాన్ని బట్టి హ్యాండ్లింగ్ అనేది కంఫర్ట్ లెవెల్ పెరుగుతూ ఉంటుంది. అలానే మనకి సాయిల్ కూడా మనకి లూజ్ సాయిల్ ఉంటే ఎక్కువ మైలేజ్ రావడం, హార్డ్ సాయిల్ ఉంటే కొద్దిగా తక్కువ మైలేజ్ రావడం అట్లాంటివి జరుగుతూ ఉంటుంది. మనం సాయిల్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి.
అదే అదే
అంటే బాగా మెత్తగా ఉన్నప్పుడు పదునున్నప్పుడు చేసుకోవడం, బాగా హార్డ్ ఉన్నప్పుడు కొద్దిగా ఒక తడి పెట్టుకోవటం అట్లా చేసుకొని మనం చేసుకుంటే బాగుంటుంది.
చూసుకోవడం. అదే అదే మరి డ్రై అయినప్పుడు దున్నాలని ట్రై చేస్తే పని అవ్వదు, కష్టం ఎక్కువ అవుతుంది.
అవును. ఇప్పుడు ఒకేసారి ఎండాకాలం వస్తుంది, సమ్మర్ అవగానే బాగా హార్డ్గా ఉంటుంది. అట్లాంటి సాయిల్ చేసుకుంటే కొద్దిగా అదురుతూ ఉంటుంది, కష్టంగా ఉంటుంది.
టైంలో చాలా కష్టం అవుతుంది. అవునా. ఇప్పుడు ఇందులో గేర్ ఆయిల్, ఇంజిన్ ఆయిల్ రెండు ఉంటాయని ఇంతకుముందు రైతు Rama Rao గారు చెప్పారు.
అవునండి.
ఎన్ని రోజులకు ఒకసారి, ఎన్ని గంటలు నడిచిన తర్వాత మార్చుకోవాల్సి ఉంటుందండి?
మనం ఫార్మర్స్ కోసం ఒక చార్ట్ అనేది ప్రిపేర్ చేసామండి. అదేంటంటే టెన్ అవర్స్కి ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకోవాలి, సెకండ్ సర్వీసు ట్వంటీ అవర్స్, తర్వాత ఫార్టీ, సిక్స్టీ అట్లా మనం ప్రిపేర్ చేసాం. అలానే గేర్ ఆయిల్ కూడా ట్వంటీ అవర్స్కి, ఫార్టీ అవర్స్కి, సిక్స్టీ, ఎయిటీ, వన్ ట్వంటీ అట్లా.
ఏది ఫస్ట్ స్టెప్లో ఇట్లా చేసుకోవాలి కంటిన్యూగా. ఇంకా తర్వాత ఒక
ఇక after engine oil every sixty అవర్స్కి, gear oil every twenty hour one twenty అవర్స్కి.
gear వన్ ట్వంటీ అవర్స్కి ఒకసారి గేర్ ఆయిల్ మార్చుకోవాలి, ఇంజిన్ ఆయిల్ వచ్చేసి ఎవ్రీ సిక్స్టీ అవర్స్కి ఒకసారి మార్చుకోవాలి.
అవును.
ఓకే, ఇంకా వేరే జాగ్రత్తలు ఏం తీసుకోవాల్సి ఉంటుంది ఫార్మర్స్ దీన్ని వాడుకునేటప్పుడు? ఎంత వెడల్పు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది?
దీనికి ఏంటంటే పత్తికి మిర్చికి తగ్గట్టుగా బ్లేడ్స్ అనేది ఉంటుందండి. ఇప్పుడు పత్తి రైతులైతే కరెక్ట్గా ఆ బ్లేడ్స్ సరిపోతాయి, మూడు గ్రూపుల సెట్ ఉంటుంది, ఆ మూడు గ్రూపుల సెట్ సరిపోతుంది.
ఓకే
అదే మిర్చి రైతులు వాడుకునేప్పుడైతే అటో గ్రూపు ఇటో గ్రూప్ తీసేసుకుంటే మిర్చికి కూడా సరిపోతుంది. మినిమం ఇరవై నాలుగు ఇరవై ఆరు అంగుళాలు పెట్టుకున్న మిర్చి సాల మధ్యలో వెళ్ళిపోతుంది, అటో గ్రూపు ఇటో గ్రూప్ తీసుకుంటే.
ఓకే,
పత్తికైతే ఆ మూడు గ్రూపులు వెళ్ళిపోతుంది. ఒకవేళ చెట్టు పెరిగింది అనుకోండి, ఆ మడ్గర్స్ ఉంటాయి కదా, అవి తీసే మడ్గర్స్ తీసేసుకుంటే వెళ్ళిపోతుంది.
మడ్గార్స్ తీసేసుకుంటే సరిపోతుంది, చెట్టుకు తగలకుండా.
అవునండి.
ఓకే, ఇప్పుడు రైతులు ఎక్కడెక్కడి నుంచో తీసుకుంటున్నారు కదా సార్, వీటికి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకుందాం కొన్నాళ్ళ తర్వాత, దీనికి వారంటీ ఎన్నాళ్ళు ఇస్తున్నారు?
అవునండి.
తర్వాత స్పేర్ పార్ట్స్ పరిస్థితి ఏముంది?
మనకి ఇంజిన్ అనేది మనం వన్ ఇయర్ ఇస్తున్నామండి.
One year.
One year engine వరకు గ్యారంటీ ఇస్తున్నాం. అంటే బోరు, పిస్టన్, క్రాంకు వీటికి ఇస్తున్నాము. ఏదైనా మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ అయ్యి వెంటనే ఏదైనా ప్రాబ్లం వస్తే మనం రీప్లేస్ చేస్తాము. అదే ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ మెయింటెనెన్స్ కానీ గేర్ ఆయిల్ మెయింటెనెన్స్ కానీ చేయకుండా ఏదైనా రిపేర్ వస్తే మాత్రం మనం సర్వీస్ అనేది ఫ్రీ ఇస్తాం, కానీ స్పేర్ పార్ట్స్ అనేది వాళ్ళు వేసుకోవాల్సి వస్తుంది.
స్పేర్ పార్ట్స్ అయితే దొరుకుతాయి మన దగ్గర, ఎక్కడ?
దొరుకుతాయండి. ప్రతి స్పేర్ పార్ట్ మన దగ్గర అవైలబిలిటీ ఉంది.
Mangalagiri లో.
Mangalagiri లో ప్రతి స్పేర్ పార్ట్ అయితే అవైలబిలిటీ ఉంది.
ఓకే ఓకే, ఈ రైతు చెప్పారు Rama Rao గారు, మీరు Vallabhi గ్రామానికి మీ కం మీరే తీసుకొచ్చి కంపెనీ నుంచి దీన్ని ట్రయల్ చేసి నడిపించి చూపించారని అన్నారు.
అవునండి.
ఎక్కడైనా ఎవరైనా తీసుకుంటే అందరికీ కూడా అదే విధంగా నడిపించి చూపిస్తారా?
యాక్చువల్గా మనకి ఏంటంటే అండి, మన Mangalagiri నుంచి చుట్టుపక్కల ప్రాంతాల్లో మనకి డీలర్స్ లేని ప్రాంతాలు ఉన్నాయనుకోండి, మనమే డైరెక్ట్గా తీసుకువెళ్ళి వాళ్ళ పొలంలో తీసుకెళ్ళి వాళ్ళకి డెమో చూపిస్తాం, ఎలా వాడాలి, గేర్ ఆయిల్ ఎలా పోసుకోవాలి, ఇంజిన్ ఆయిల్ ఎలా పోసుకోవాలి, అటువంటివన్నీ మనం వాళ్ళకి నేర్పించి దీన్ని ఆపరేట్ చేయడం కూడా మనం నేర్పించి మనం తర్వాత వాళ్ళకి చూపించి మనం వస్తాం.
కాసేపు వాళ్ళకి అలవాటు అయ్యే వరకు చూపించి వచ్చేస్తారు. ఓకే ఓకే అయితే ఎవరైనా తీసుకుంటే మీకు డీలర్ అందుబాటులో లేని ప్రాంతాలకైతే మీరు మీరు వెళ్ళి చూపిస్తారు,
అదే మనకి డీలర్స్ ఉన్న ప్రాంతాలు ఉన్నాయనుకోండి, వాళ్ళకి మనం రౌట్ చేస్తాం.
వాళ్ళు వెళ్తారు.
అంటే వాళ్ళు అక్కడ తీసుకోండి మా డీలర్ ఉన్నారని చెప్పేసి వాళ్ళకి కన్ఫర్మేషన్, వాళ్ళకి లీడ్ అనేది ఫార్వర్డ్ చేస్తాం డీలర్స్కి.
ఓకే ఓకే ఫార్మర్ నడుపుకుంటున్నారు ఫీల్డ్లో, ఎక్కడో దూరాన కొద్ది దూరాన రెగ్యులర్గా తీసుకురావాలంటే తీసుకొచ్చేంత చిన్న వస్తువులు కావు ఇవి, ఏదైనా ప్రాబ్లం రాగానే.
అవునండి.
మరి ఏమైనా సర్వీస్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే ఎట్లా సార్ వాళ్ళకి?
ఇప్పుడు మనం ఫోన్ త్రూ వీడియో కాల్ ద్వారా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే మనం గైడ్ చేస్తాం. త్రూ ఫోన్ ద్వారా వెంటనే గైడ్ చేస్తున్నాం. సో అట్లానే కొత్త మిషన్ ఇచ్చినప్పుడు దాదాపుగా కొంతమందికి ప్రాబ్లమ్స్ అనేది రాదు, చిన్న చిన్న మిస్టేక్స్ అనేది వాళ్ళు చేసే అవకాశం ఉంటుంది.
ప్రాబ్లం రాదు. అదేలేండి అదేలేండి తెలిసి తెలియక ఓ బటన్ అటు వేయడం ఇటు వేయడం,
అది వెంటనే ఇప్పుడు సపోజు కార్బొరేటర్లో ఒక ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది, ఒకవేళ ఆఫ్ చేసుకొని స్టార్ట్ చేయొచ్చు, స్విచ్ ఆఫ్ చేసుకొని స్టార్ట్ చేయొచ్చు.
అది ఆఫ్ చేసి అది స్టార్ట్ అవ్వదు,
ఇట్లాంటివన్నీ జరిగినప్పుడు వాళ్ళు స్టార్ట్ అవ్వట్లేదని ఫీల్ అయ్యి మనకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసినప్పుడు వాళ్ళని గైడ్ చేస్తాం.
అప్పుడు మనం అన్నీ చెక్ చేయమని చెప్తారు. Okay
అట్లాంటి ఇప్పుడు పెద్ద పెద్ద రిపేర్లు ఉన్నాయనుకోండి, ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం రికగ్నైజ్ చేసి వాళ్ళకి వచ్చి సర్వీస్ అనేది చేయటం, అటువంటి పద్ధతులు అయితే మన దగ్గర ఉన్నాయి.
okay sir, okay, thank you.
Thank you.
Right sir. ఇది రఘు గారు చెప్తా ఉన్నది. ఈ కబ్ క్యాడెట్లో రెండు రకాల మోడల్స్ అమ్ముతా ఉన్నాం. గత రెండు సంవత్సరాల క్రితమే అమెరికన్ టెక్నాలజీతో పనిచేసే ఈ కబ్ క్యాడెట్ అనే బ్రాండ్ పవర్ వీడర్లు ఇండియాలో రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము సేల్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇందులో F T five fifty five point six H P capacity కలిగిన ఈ పవర్ వీడర్ ధర వచ్చేసి యాభై ఏడు వేల రూపాయలు ఉంది. ఇది కాకుండా ఇంకా seven point five H P power weeder, అది F T seven fifty model Cub క్యాడెట్లోనే, దానికి ధర వచ్చేసి డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంది అనేది రఘు గారు చెప్తున్నారు. గుంటూరు జిల్లా Mangalagiri ఆటో నగర్లో Kisan Choice పేరుతోటి అనేక రకాల వ్యవసాయ యంత్ర పరికరాలు విక్రయిస్తూ ఉన్నారు వాళ్ళు. ఈ ఇందులో వచ్చేసి ఇది ఎవరైనా ఎక్కడ తీసుకున్నా కూడా మాకు డీలర్లు ఉన్నారు, రెండు రాష్ట్రాల్లో కూడా ఉన్నారు సార్, Telugu తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో, అంతటా కర్ణాటకలో కూడా ఉన్నారు.
కర్ణాటకలో కూడా.
డీలర్లు అందుబాటులో ఉన్న ప్రాంతాలు అయితే వాళ్ళకి సజెస్ట్ చేస్తాం. లేను మా గుంటూరు జిల్లాకు Mangalagiri కి సమీపంగా ఉన్న ప్రాంతాల్లో అయితే మేమే నేరుగా తీసుకెళ్లి రైతుకు డెలివరీ ఇచ్చి ఎలా నడుపుకోవాలనే విషయాన్ని చూపించి ఇంజన్ ఆయిల్ ఎట్లా పోసుకోవాలి, తర్వాత గేర్ ఆయిల్ ఎట్లా పోసుకోవాలి, ఎన్ని రోజులు ఒకసారి మార్చుకోవాలి అనేది పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేసి వస్తాం. ఇది ఈ వీటికి సంబంధించిన అన్ని రకాల స్పేర్ పార్ట్స్ కూడా మా దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. MTD company MTD company వాళ్ళు మొత్తం మూడు రకాల బ్రాండ్లతోటి కబ్ క్యాడెట్లో పవర్ వీడర్లు, అదేవిధంగా ల్యాండ్ క్లీన్ చేసుకునే ల్యాండ్ రోవర్లు, దాంతోపాటు ఇంకా రోవర్ బ్రష్ కట్టర్లు, ల్యాండ్ అందులో కూడా ల్యాండ్ రోవర్లు ఇవి ఉన్నాయి. దా అవి కాకుండా ఇంకా వోల్ఫ్ గార్డెన్ టూల్స్, గార్డెనింగ్ టూల్స్గా చెప్పుకునే వోల్ఫ్ గార్డెన్ టూల్స్ కూడా MTD Company వాళ్ళు మొత్తం ఇండియాలో సేల్ చేస్తున్నారు. ఈ మూడు కూడా మూడు దేశాల నుంచి. కబ్ క్యాడెట్ ఏమో అమెరికన్ అమెరికా బ్రాండ్, రోవర్ వచ్చేసి ఆస్ట్రేలియా, అదేవిధంగా వోల్ఫ్ గార్డెన్ వచ్చేసి జర్మన్ టెక్నాలజీతో పనిచేసే పవర్ గార్డెన్ టూల్స్ అవి. ఇవన్నీ కూడా వాళ్ళు సేల్ చేస్తున్నారు. అందులో ఒకటి ఈ కబ్ క్యాడెట్ అనేది రఘు గారు చెప్తా ఉన్నారు. ఇది ఎవరికైనా ఇంకా ఏమైనా అదనపు సందేహాలు, వీడియోలో రాని డిస్కషన్స్ రాని ఏమైనా అదనపు సందేహాలు ఉంటే మాత్రం వీడియో మీద కానీ వీడియో కింద డిస్క్రిప్షన్లో కానీ గుంటూరు Mangalagiri లో ఉన్నటువంటి Kisan Choice వాళ్ళ నెంబరు మీకోసం అందుబాటులో ఉంచుతాం. వారితో మాట్లాడి ఇంకేమైనా సందేహాలు ఉంటే నివృత్తి చేసుకోవచ్చు. ఎవరైనా ఎక్కడైనా ఇట్లాంటి వ్యవసాయ యంత్ర పరికరాలు కొనుగోలు చేయాలంటే మాత్రం ముందుగా మనకు మనం చేసుకుంటున్న పంటల సాగుకు వీటి ఉపయోగం ఎంతవరకు ఉంటుందనే విషయాన్ని నిర్ధారించుకోండి ముందుగా. ఇప్పటికే మన పక్కన ఎక్కడైనా ఎవరైనా ఇలాంటి పవర్ వీడర్లు కానీ వ్యవసాయ యంత్ర పరికరాలు కానీ కొనుగోలు చేసి వాడుతూ ఉంటే వాళ్ళకి ఎంతవరకు అది ఉపయోగకరంగా ఉందనే విషయాన్ని కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసి తెలుసుకోండి. అదేవిధంగా వాళ్ళకు మీకు అవకాశం ఉంటే మాత్రం వాళ్ళు ఇప్పటికే వాడుతున్నటువంటి పవర్ వీడర్లతోటి మీరు కూడా కాసేపు దున్ని చూడండి. ఎందుకంటే తెచ్చుకున్న తర్వాత దీంట్లో ఇబ్బందిగా ఉందనో లేకపోతే తీయగానే వీడియోలో చూసినంత ఈజీగా ఇట్లా పట్టుకోగానే వెళ్ళిపోతున్నట్టుగా అయితే ఉండదు. కాబట్టి దాన్ని కూడా ఎంతో కొంత భూమిని దున్నాలంటే కదులుతూ ఉంటుంది, ఎంతో కొంత కష్టం అనేది ఉంటుంది. Rama Rao గారు చెప్పారు, గతంలో ఎద్దులతో చేయించుకుంటే మాత్రం పదిహేను వందలు వెయ్యి రూపాయలు ఒక ఎకరాకు ఖర్చు అయ్యేది. ఇది మాత్రం ఇప్పుడు ఒక మూడు వందల రూపాయలు పెట్రోల్ పోసుకొని రెండు రెండున్నర గంటలు కష్టపడితే ఒక ఎకరం అయిపోతుందని చెప్పారు. కాబట్టి ఆ కష్టం చేసుకుంటున్నారు కాబట్టి ఒక పన్నెండు వందల రూపాయల ఖర్చు కూడా వారికి తగ్గుతుంది ఎకరాకు. సో ఇట్లా ఇప్పటికే రెండు మూడు సార్లు దున్నుకుని అన్నారు. ఇది నెల నెల పదిహేను రోజుల క్రితం తీసుకొచ్చుకొని ఇప్పటికే పైపాటి పనుల కోసం ఎకరన్నర పత్తి వేసుకొని మూడు రెండు మూడు సార్లు దున్నుకుని అన్నారు. దాంతోపాటు మిర్చిలో కూడా వాళ్ళు ఉపయోగిస్తామని అన్నారు. రఘు గారు కూడా చెప్పారు, పత్తి మిర్చి వంటి పంటలు వేసుకునే వాళ్ళు ఇతర పంటల్లో కూడా వేసుకోవాలనుకుంటే కూడా ఇంకా ఎక్కువ పెద్ద మొత్తంలో భూములు ఉన్న రైతులకైతే సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పీది కూడా అందుబాటులో ఉంది. అది ఇంకా ఎక్కువ హెవీగా ఉంటుంది కాబట్టి పెద్ద రైతులు కూడా దాన్ని తీసుకొని వాడుకోవచ్చు. తక్కువ భూముల్లో చేసుకునే వాళ్ళకైతే ఇది ఉపయోగకరంగా ఉంటుందని రఘు గారు చెప్పారు. ఇప్పటికైనా ఇంకా ఎవరైనా ఎక్కడైనా ఇట్లా అదనపు సందేహాలు ఉంటే మాత్రం ముందుగా నివృత్తి చేసుకున్న తర్వాత మాత్రం ఇలాంటి యంత్ర పరికరాలు కొనుగోలు చేయాలని, పెట్టిన ప్రతి రూపాయి కూడా వినియోగించుకునేలాగా ఆ వస్తువును ఉపయోగించుకోవాలని తెలుగు రైతుబడి సూచిస్తుంది. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్కారం.